మంచి చేదుగా ఉంటుంది, చెడు తీయగా ఉంటుంది. ఈ విషయాన్ని మీలో ఎంతమంది నమ్ముతారు? నేను ఫుడ్ గురించి మాట్లాడుతున్నానండి. అంటే మనం అవుట్ సైడ్ ఫుడ్ తింటాం కదా, పిజ్జా, బర్గర్, సమ్ చాలా ఎక్సెట్రా ఎక్సెట్రా తింటాం కదా, అవి చాలా మంచిగా నోటికి రుచిగా ఉంటాయి. బట్ అవి మన హెల్త్కి అంత మంచిది కాదు. కాకరకాయ, బీరకాయ ఇవన్నీ పీచు పదార్థాలైనా సరే కాకరకాయ అయినా సరే చాలా మంచిది హెల్త్కి. బట్ అవి మనకి నచ్చవు. అయితే కమింగ్ టు the video, మా మమ్మీ వచ్చేసి ఇవి మా కోసమే చేశారులేండి, కాకరకాయ కారం అండ్ కాకరకాయ పచ్చడి. టూ రెసిపీస్ నేను దీంట్లోనే చూపిస్తున్నా. అంటే వీడియో తీసింది మా మమ్మీ కాబట్టి తనకి కొంచెం స్టాప్ చేసి తీయడం అట్లా రాలేదు, వీడియో పాజ్ చేసుకొని తీసారనమాట. అందుకని చెప్పి రెండు ఒకే దాంట్లో చూపించేస్తున్నా. అయితే ఫస్ట్ మనం కాకరకాయ కోసం ఎల్లిపాయ కారం కొట్టుకోవాలి. ఎల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర, కారం ఇవన్నీ వేసి కాకరకాయ కారం పట్టేసుకుంటాం, అంటే వెల్లిపాయ కారం పట్టేసుకుంటాం కాకరకాయ కారం కోసం. అయితే మనం ఈ పెద్ద పెద్ద ముక్కలు ఏవైతే కోసిందో అవి పచ్చడి కోసం అనమాట. అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అది చింతపండు పులుపులో ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టిన తర్వాత కలుపుతారు. దాన్ని కూడా చూపిస్తా, కంటిన్యూ అవుతూనే ఉంటుంది వీడియో. అది చాలా బాగుంటుంది, ఇంకా నోటికి రుచిగా ఉంటుంది. ఎందుకంటే పులుపు తగులుతుంది కదా, చేదు కొంచెం తగ్గి పులుపు ఎక్కువ స్థాయిలో ఉండడం వల్ల చాలా బాగుంటుంది. మా మమ్మీ కారం ఎందుకు అంత వేసింది, ఉప్పు ఎందుకు అంత వేసింది అనుకోకండి, ఎందుకంటే మా కారం చాలా తక్కువ ఉంటుంది మంట. అవి ఏ అంటే మిర్చిలో టైప్స్ అయితే నాకు తెలియదు, కానీ కారం మంట అయితే చాలా తక్కువగా ఉంటుంది, అందుకని అన్ని స్పూన్స్ వేసింది. అండ్ ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది కదా వీడియో. మనం కాకరకాయ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, అవేంటో కొన్ని అయితే తెలుసు తెలుసుకుందాం. అంటే నాకు తెలిసినంత వరకు చెప్పడానికి ట్రై చేస్తా. డయాబెటీస్కి కాకరకాయ చాలా బాగా ఉపయోగపడుతుందంట. అంటే ఆ కాకరకాయలో ఏదైతే చెరంటిన్ అనే ఒక పదార్థం ఉంటుందో అది రిలీజ్ అవ్వడం వల్ల రక్తంలో ఉన్న చక్కెర స్థాయి కంట్రోల్లో ఉంటుంది అని చెప్పి విన్నాను. అంటే ఇది నాకు తెలిసిందే చెప్తున్నాను, నేనేమి సొంతగా చెప్పేది కాదు కదా. అండ్ ఇది జీర్ణ సమస్యలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం వీటికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎట్లా అంటే చాలామందికి కాకరకాయ వల్ల బెనిఫిట్స్ తెలిసినా కానీ తినలేరు, అది చేదుగా ఉంటుందని చెప్పి. కర్రీ చేసుకున్న తర్వాత కొంచెం బెల్లం వేసుకొని తినేయచ్చు, అప్పుడు పర్లేదు కదా. నేనైతే బెల్లం ఏమి వేసుకోను, నాకు అలా చేదు చేదుగా తగులుతూ ఉంటేనే బాగుంటుంది. అండ్ మోరోవర్ కాకరకాయ లివర్ని కూడా శుభ్రం చేస్తుందట. నేను విని షాక్ అయ్యా ఫస్ట్. తర్వాత వెయిట్ లాస్ అయ్యే పీపుల్ ఉంటారు కదా, అంటే మేము వెయిట్ లాస్ అవ్వాలి అనుకొని వాళ్ళకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే కాకరకాయ అనేది లో క్యాలరీ వెజిటేబుల్ కాబట్టి బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. చాలామంది ఏం చేస్తారంటే కాకరకాయ జ్యూస్ని ఎర్లీ మార్నింగ్ కొంచెం వాటర్ తాగిన తర్వాత తాగాలి, పరిగడుపుతో మనం ఏం కషాయాలు తీసుకోకూడదు అంటారు, నాకు తెలిసింది చెప్తున్నాను. అండ్ ఇది రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది, ఎందుకంటే దీనిలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి ఇది రోగనిరోధక శక్తిని పెంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అండ్ చర్మానికి ఇది చాలా మంచిదని విన్నా. ఎట్లా అంటే మొటిమలు కానీ, చర్మ సమస్యలు కానీ, సమ్ నల్ల మచ్చలు, మొటిమలు తగ్గిన తర్వాత కూడా మచ్చలు పడుతుంటాయి కదా, వాటికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందంట అవి తగ్గించడంలో. అండ్ హార్ట్ కూడా చాలా మంచిదట కాకరకాయ. ఈ విషయం విన్న తర్వాత నేనైతే చాలా షాక్ అయ్యాను అనమాట. ఎందుకంటే ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాకరకాయ గురించి అని నాకు కూడా తెలీదు. జస్ట్ ఈ వీడియో కోసం మాత్రమే నేను అవి అన్నీ తెలుసుకోవడం జరిగింది. అయితే హార్ట్కి ఎట్లా అంటే చెడు కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, దాన్ని తగ్గించి హార్ట్ పనిచేసే తీరుని ఇంకా మెరుగుపరుస్తుందంట. అండ్ రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుందట. ఎట్లా అంటే శరీరంలో టాక్సిక్స్ ఉంటాయి కదా, అవి తొలగించేసి రక్తాన్ని శుభ్రపరుస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి కాకరకాయ గురించి హెల్త్ బెనిఫిట్స్. ఇంకెప్పుడైనా వీలైతే ఈసారి రెసిపీ పోస్ట్ చేసేటప్పుడు ఇంకా మిగతా ఉన్న కాకరకాయ గురించి ఏమైతే ఇంకా మంచి మంచి టాపిక్స్ ఉన్నాయో అవన్నీ కూడా నేను చదువుకొని గుర్తుపెట్టుకొని మీకు చెప్తాను. అంటే చాలామందికి ఫోన్లో మనం గూగుల్లో కానీ చాట్ జీపీటీలో కానీ అట్లా టైప్ చేసుకొని చూసుకోవడం తెలియదు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటున్నా ఈ టాపిక్ అనేది. అయితే ఇది చాలామంది ఎక్కువ ఎక్కువగా తి- తినేస్తారేమో, అంటే వీటి వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని. జస్ట్ వారానికి two times or three times మాత్రమే తినాలంట. ఎక్కువగా తిన్నా అంటే బాగుంది కదా అని ఎక్కువగా కూడా తినకూడదు కదా, అలా అనమాట. ఈ ఎవరైతే ఈ కాకరకాయ జ్యూస్ తాగుతారో వాళ్ళలో చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అంటే ఉంటాయి. అండ్ వాళ్ళ హెల్త్ చేంజ్ అయ్యే విధానాన్ని కూడా చూసుకోవచ్చు. కాకపోతే కిడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్ కొంచెం తక్కువగా తీసుకుంటేనే మంచిది దీన్ని. నేను చదివిందే చెప్తున్నానులేండి. And continue the video. కాకరకాయలు ఎప్పుడైతే వేయించుతారో నూనె కొంచెం తక్కువ పోసుకొని వేయించుకోండి. టైం ఎక్కువ తీసుకున్నా కానీ టేస్ట్ ఉంటుంది. నూనె ఎక్కువ పోసుకుంటే ఆయిల్ కూడా చేదు దిగుతుంది కాబట్టి మనం వేరే కర్రీలో పోయడానికి యూజ్ అవ్వదు. ఇది నాకు తెలిసిందే చెప్తున్నా. అండ్ మనం ఎలాగో ఆయిల్ని కారం పెట్టినప్పుడు దాంట్లో పోసేస్తాం కదా, అది కాకరకాయ కారం ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి కాకరకాయ పచ్చడి. ఏవైతే ఆ ఎల్లిపాయ కారం ఉందో ఆ ముక్కలోనే అవే వేసింది. ఈ చింతపండు గుజ్జులు తీసేసి దాంట్లో ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టిందనమాట. దాన్ని కూడా ఈ కాకరకాయ ముక్కల్లో కలిపేసింది. అండ్ ముక్కల్లో మనం ఫోర్ సైడ్స్గా కట్ చేసుకుంటాం కదా మనం వేయించుకునే ముందే, అప్పుడు చాలామంది ఏం చేస్తారంటే కలిపి జస్ట్ అట్లా వదిలేస్తారు. మా మమ్మీ ఏం చేస్తుందంటే అది వీడియో క్లిప్లో మిస్ అయింది, కూర్చుతుందనమాట. కూర్చటం వల్ల ముక్క మధ్యలోకి కూడా వెళ్తుంది కాబట్టి చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా తగులుతుంది. కాకరకాయ కారం కన్నా కాకరకాయ పచ్చడి, అంటే కాకరకాయ ఇష్టం లేని వాళ్ళకి కాకరకాయ పచ్చడి యూజ్ అవుతుంది. ఎలా అంటే కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి తినగలుగుతారు. అండ్ కాకరకాయ అలవాటు అవుతుంది కూడా వాళ్ళ వంటికి. ఈ కాకరకాయ వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని తెలిస్తే ఎవరైనా తింటారు కంపల్సరీగా. తినడం కూడా చాలా మంచిది హెల్త్కి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నా వీడియోస్ నచ్చుతున్నాయా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్లో ఉన్న వీడియోస్ ఇంకా అన్నీ చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు ఒక్కసారి బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉందా లేదా అనేది కొంచెం చెక్ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది నోటిఫికేషన్స్ రావట్లేదు అని చెప్తున్నారు కాబట్టి చెప్తున్నా. అండ్ ఈ వీడియోస్ తీసేటప్పుడు కొంతమంది అనుకోవచ్చు, అంటే తెలియని వాళ్ళు, ఓ అట్లా తీస్తుంది ఏంటి, ఇట్లా తీస్తుంది ఏంటి, కెమెరాలు అక్కడ పెట్టుకుని తీస్తున్నారు, ఇక్కడ పెట్టుకుని తీస్తున్నారండి.
యూట్యూబ్ అనేది నాకైతే ఒక ప్యాషన్ అంతే. డబ్బులు వస్తాయో రావో అనేది సెకండరీ. నాకు ఒక ప్యాషన్.